రైల్వే కోడూరు నియోజకవర్గంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు బీఎస్పీ బహుజన సమాజ్వాద్ పార్టీ అభ్యర్థి కాలపాక సుబ్రహ్మణ్యం ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అంతేకాకుండా ఈ నామినేషన్ పర్వానికి బంధువులు, స్నేహితులు, పార్టీ కార్యకర్తలు ఈ నామినేషన్ ప్రక్రియలో పాల్గొనడం జరిగింది. బీఎస్పీ ఎంపీ అభ్యర్థి సుబ్రహ్మణ్యం మీడియా వారికి తెలియజేశారు.
ఈరోజు మన రైల్వే కోడూరు నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీ నామినేషన్ చేసింది. నా పేరు మరి కాలపాక సుబ్రహ్మణ్యం. ఈరోజు మన బహుజనులందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఉద్యోగం మరియు విద్య మరియు మౌలిక సదుపాయాలు ప్రతి ఒక్కటి కూడా మేము మీ అందరూ కూడా సానుకూలంగా ఉంటాం. మరి మన నియోజకవర్గం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా గత 75 సంవత్సరాల నుంచి కూడా మన నియోజకవర్గంలో మన యొక్క రిజర్వేషన్ ప్రతి ఒక్కరూ అనుభవించాలి, దాని యొక్క ఫలితాలు పొందాలంటే ప్రతి ఒక్కరూ బీఎస్పీ పార్టీని సపోర్ట్ చేయాలని మన బీఎస్పీ పార్టీ గుర్తు ఏనుగు గుర్తుకు మీరందరూ కూడా ఓటు వేసి ఒక ఫ్యూచర్ లో కూడా భవిష్యత్ తరానికి మేము భరోసా ఇస్తాం. మన బీఎస్పీ పార్టీ మీకు తెలుసు, మన దేశంలో అతిపెద్ద మూడో పార్టీ. మరి ఉత్తరప్రదేశ్ లో గత 4 సార్లు కూడా మన యొక్క పార్టీ ముఖ్యమంత్రి చేసినటువంటి మన మాయావతి మేడం గారు ఎన్నో మంచి కార్యక్రమాలు మరియు అక్కడ ఉన్నటువంటి బహుజనులందరూ కూడా మంచి భరోసా ఇచ్చి అక్కడ అక్క అని పిలిస్తే మన యొక్క భారతదేశంలో అక్క అంటే బహెంజీ మాయావతి అంటే అక్క మాయావతి అంటారే గానీ ఇక్కడ ఎక్కడ కూడా మన దేశంలో అక్క అంటే ఎవరే కానీ ఎవరు కూడా తెలుసు, మాయావతి అని కూడా చెప్తారు. బహెంజీ అంటే బహెంజీ మాయావతి అని తెలుసు అందరూ కూడా. కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని మన బీఎస్పీ పార్టీ ఏనుగు గుర్తుకు సపోర్ట్ చేసి ఏనుగు గుర్తుకు ఓటు వేయాలని తెలియజేస్తాం. అదేవిధంగా సోదరులారా, ప్రతి ఒక్కరు కూడా యువత, అక్కలు, చెల్లెలు, అన్నగారు అందరూ కూడా మన నియోజకవర్గంలో నాకు అందరూ కూడా అయిన అందరూ కూడా బంధువులు. నేను మీ తమ్ముడిని అనుకోండి, అన్నని అనుకోండి, అక్క తమ్ముడిని అనుకోండి, తర్వాత అందరూ కూడా మీరు అందరూ కూడా నాకు స్వాగతం చెప్తూ ఓటులు వేయండి, బీఎస్పీ పార్టీని గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా తెలియజేస్తాం. జై భీమ్.